Hello all, welcome back to our channel Akhila Sanjay. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ అయితే మన ఛానల్లో fish fry అయితే చేసి చూపిస్తున్నానండి. వెరీ delicious fish fry అనమాట. ఇది నా స్టైల్లో చేస్తున్నాను. స్పెషల్ ఇంగ్రీడియంట్స్ అంటూ ఏమీ ఉండవు అనమాట ఇందులో. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకునే ప్రాసెస్. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే ఒక లైక్ కూడా వేసేయండి. ఫుల్ లెంత్ వీడియో అయితే కంపల్సరీగా చూడండి. మనమైతే ఈ ఫిష్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు అయితే చూసేద్దాము. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టేసుకొని ఆ గిన్నెలో కొంచెం అల్లం తెల్లగడ్డ పేస్ట్, సాల్ట్, పసుపు, కారం వేసి వీటిని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్ అండి. ఇదేమి డీప్ ఫ్రై ఐటమ్ అయితే ఏం కాదనమాట. ఓన్లీ జస్ట్ తవ్వ ఫ్రై లాగా చేస్తున్నాను అనమాట ఈ fish fry అయితే. తర్వాత ఇందులోకి నిమ్మకాయ పిండేసుకుందాము. ఒక ఫుల్ నిమ్మకాయ అయితే పడుతుందండి. నిమ్మకాయ పిండేసుకున్నాక నిమ్మకాయను కూడా మంచిగా మిక్చర్లోకి కలిపేద్దాం అనమాట. ఉప్పు, కారం, పసుపు వేసాం కదా, దీంట్లోకి మంచిగా కలిపేసుకుందాము. ఇది ఒక ఎయిట్ పీసెస్కి అయితే సరిపోతుందన్నమాట ఈ మిక్చర్ మొత్తము. ఫిష్ ఫ్రైకి ముక్కలు ఈ విధంగా కొంచెం మందంగా ఈ విధంగా అయితే కట్ చూపించుకోవాలన్నమాట. చాలా బాగుంటాయి ఫ్రై ఫ్రైకి అయితే త్వరగా వేగుతాయి, మంచిగా కుక్ అవుతాయి అన్నమాట. మరి అంత మందంగా కాకుండా మరి అంత పలచగా కాకుండా మీడియం సైజులో అయితే ముక్కలు అయితే కొట్టించుకుందాము. చూడండి, ఫిష్ ముక్కకి మంచిగా కోట్ అయిపోయింది అనమాట మసాలా మొత్తము. చూడండి, ఈ విధంగా మ్యాగ్నేట్ చేసుకొని ఇది minimum one to two hours ఖచ్చితంగా నానాలన్నమాట. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము టూ అవర్స్. తర్వాత ఒక పెనం పెట్టేసుకొని పెనం బాగా హీట్ అయ్యాక ఇందులోకి ఆయిల్ అయితే యాడ్ చేసేసుకుందాము. జస్ట్ వన్ టేబుల్ స్పూన్ అయితే వేసాను చూడండి. ఈ నూనె గంటతోటి ఒక గంట అయితే వేసాను. ఈ గంటతోనే ఫ్రై మొత్తం ఫ్రై అయితే అయిపోతుందన్నమాట. మొత్తం ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసుకుందాం ఈ విధంగా. ఇది కొంచెం మంచిగా కాగాలండి, పెనం మంచిగా కాగాలి, వేడవ్వాలి. తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఫిష్లు అయితే యాడ్ చేసేద్దాము. లాస్ట్ వీడియోలో మనం అయితే నెల్లూరు పెద్దారెడ్డి గారి చేపల పులుసు అయితే చేసి చూపించాను చూడండి. చాలా అంటే చాలా మంచిగా వచ్చింది వీడియో అయితే. ఎవరైనా చూడని వాళ్ళు అయితే వెళ్ళి చూడండి. నచ్చితే లైక్ కూడా చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం నా వీడియోస్ని మంచిగా ఆదరించండి అబ్బా, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వంటలు అయితే మీకు చేసి చూపిస్తున్నాను.
నేను చేసిన ఆ నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో పెట్టి చెప్పండి. తర్వాత ఫిష్ని అయితే తిప్పేసుకుందాము. ఒక సైడ్ కాలింది కదా, మళ్ళీ రెండో సైడ్ కూడా కాల్చుకుందాం మంచిగా. క్రిస్పీ పైన అయితే క్రిస్పీగా రావాలి, లోపలైతే సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే జరగాలండి. హైలో పెడితే మళ్ళీ ముక్క అనేది మాడిపోతుంది, పెనం కూడా హీట్ అయిపోతుంది బాగా. ఆల్రెడీ మనం పెనం అయితే హీట్ చేసాము, మళ్ళీ లోలో పెట్టామన్నమాట. ఇప్పుడైతే ధనియాలు జీలకర్ర పొడి జస్ట్ స్ప్రింకిల్ చేశాను అంతే ఒక సైడ్కి. కిందంతా లేయర్ మంచిగా క్రిస్పీగా కుక్ అవుతుంది. తర్వాత తిప్పేసుకుందాము. చూసిన వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ అయితే కంపల్సరీగా వేయండి. ఇది మంచిగా కింద కుక్ అవుతుంటుంది. మళ్ళీ ఇవతల సైడ్ తిప్పుకున్నాం కదా, ఇక్కడ కూడా మనం కొంచెం ధనియాలు జీలకర్ర పొడి అనేది యాడ్ చేయాలన్నమాట. లిడ్ పెడితేనంటే పైన మొత్తం సాఫ్ట్గా అవుతుంది, అందుకని లిడ్ పెట్టట్లేదు నేను. చూడండి, మళ్ళీ తర్వాత ఇవతల సైడ్ తిప్పుకున్నా కూడా కొంచెం ధనియాలు జీలకర్ర పొడి స్ప్రింకిల్ చేస్తున్నాను జస్ట్ అంతేను. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోయే fish fry అండి ఇది. పిల్లలకి అయితే ఈ విధంగా చేసి పెడితే మసాలాలు ఎక్కువ లేకుండా చాలా ఇష్టంగా తింటారనమాట. మన ఇంటికి ఎవరైనా వచ్చి గెస్ట్లు కానీ ఎవరైనా వచ్చినప్పుడు ఇలాగ స్పెషల్గా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. చాలా స్పెషల్గా ఉంటుంది ఈ fish fry అయితే, తినడానికి చాలా బాగుంటుంది అనమాట. హెవీగా లేకుండా చాలా లైట్గా ఉంటుంది ఫుడ్ అయితే. సీ ఫుడ్ ఆరోగ్యానికి చాలా మంచిదండి.
మంచిగా కాలాక ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం మనం. ఇప్పుడు మొత్తం క్రిస్పీగా అయిపోయింది, పైన లేయర్ మొత్తము అయిపోయిందండి fish fry అయితే. చూడండి, ఇంతేనండి, delicious fish fry అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట ఈ fish fry అయితే. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. ఫుల్ లెంత్ వీడియో అయితే కంపల్సరీగా చూడండి, ఫుల్ వీడియో కంపల్సరీగా చూడండి. ప్లీజ్ లైక్, చూసిన ప్రతి ఒక్కరూ మంచిగా లైక్ అయితే వేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.